పోలీసు బది లీలలు ఓ ముప్పై మంది ఐపీఎస్ని నిన్న ఎడుగురు సందిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మార్చింది. అందులో చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి ఇరికించాలని చూసిన ఒక రెడ్డి గారికి, నా పేరు గల రెడ్డి, ఎందుకంటే నాకన్నా చిన్నోడు కాబట్టి రెడ్డి, ముందు నాకే ఆ పేరెట్టారు కాబట్టి నా పేరు గల రెడ్డి అంటున్నా. రఘురామరెడ్డి పదేళ్ళ క్రితం మా జిల్లా ఎస్పీ, మరి ఆయన సిఐడిలో ఉన్నాడు, కౌంటర్ ఇంటెలిజెన్స్లో ఉన్నాడు, డ్రగ్ అథారిటీ డైరెక్టర్గా ఉన్నాడు. అసలు ఒక వ్యక్తికి అందరినీ పెద్ద పెద్ద ఆఫీసర్లని స్టేషనరీ, ప్రింటింగ్ ఇలాంటి తొకడా పోస్టుల్లో పెద్ద పెద్ద ఆఫీసర్ని వేసి ఈ సోకాల్ రెడ్డి గారికి ఇప్పుడు కీలక శాఖలు ఇచ్చి ఇప్పుడు ఒక కీలక శాఖ డ్రగ్లో కంటిన్యూ చేస్తూ నార్మల్గా director general rank or at least additional director general rank top senior ముగ్గురు నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లో ఒకరికి ఇచ్చే పోస్టు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. మరి గతంలో డీజీ అవ్వక ముందు ఈ మన డీజీ కడప రెడ్డి గారు, అంటే ఆయన పేరు రాజేంద్రనాథ్ రెడ్డి గారు, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మరి ఆయన నిర్వహించిన పోస్ట్ అది చాలా ఇంపార్టెంట్ పోస్ట్.
రాజేంద్ర రెడ్డి గారు.
మామూలుగా ఎప్పుడు డీజీ విజిలెన్స్ అంటారు. ఈయన నిన్నగాక మొన్న ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా కొంచెం ఎర్లీ ప్రమోషన్ ఇచ్చారు ఐజీగా. ఆయనకి ఇచ్చారు కాబట్టి బ్యాచ్మేట్లు కూడా ఐజీ ప్రమోషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఆయన ఇప్పుడు is the head of vigilance and enforcement. ఎవరైనా వీరి మాట వినని అధికారులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రఘు అంటే ఫసక్, అందుకని మరి ఆయన అలా వేసుకున్నారు. అలాగే విజయారావు గారు, ఈయన మగవాడే, లేడీ కాదు, సిహెచ్ విజయారావు. ఆయన్ని మరి గతంలో నెల్లూరులో పనిచేశారు. మరి ఆయన ఉన్నప్పుడు ఎంతో మంది దళితులు, మత్స్యకారులు ఆత్మహత్య చేసుకున్నారంటారు. మరి వారు ఏం కావించబడ్డారు? సోమిరెడ్డి గారిని అడిగితే సోమిరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారికి బాగా తెలుసు. ఎన్నో ఎస్సీ అట్రాసిటీస్ జరిగినాయి. ఆ మధ్యన ఢిల్లీ కూడా వచ్చారు సోమిరెడ్డి గారు. వారితో కలిసి మేము కూడా కంప్లైంట్లు ఇచ్చాం. ఫలితం ప్రస్తుతానికైతే శూన్యం. అప్పుడు ఎస్పీ పెద్దలు విజయరావు గారు, అలాగే కుక్కల నుంచి ఆత్మరక్షణ కోసం కోర్టులో దూరి కాలక్షేపంగా కొన్ని ఫైల్స్ కొట్టేస్తే కాకానీ ఫైల్స్గా పేరు పొందిన ఆ కేసును కూడా అత్యంత చాకచ చాకచక్యంతో నేరం కాకానేది కాదు కుక్కలదని తేల్చిన విజయారావు గారు ఇప్పుడు ఆయన డిఐజీ కర్నూలు. ఎందుకంటే మరి అక్కడ తెలుగుదేశం చాలా బలంగా అయిపోయింది ఈ మధ్యన. ఆ రేంజ్లో అనంతపూర్ అయితే స్వీప్ అంటున్నారు, కర్నూలు కూడా హెవీ పికప్ ఉంది. సో ఆ రేంజ్కి మరి ఆయన్ని డిఐజీగా నియమించారు. సో ఇంకా చెప్పడానికి ఏముంది. అలాగే విశాల్ గున్ని, ఈయన D C P law and order Vijayawada. కానీ మార్చాల్సిన పరిస్థితి, మూడేళ్ళ నుంచి ఒక దగ్గర ఉంటే రెండేళ్ళు దాటి ఉంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మార్చాల్సిన పరిస్థితి కాబట్టి ఆయన ఎక్కడికి మార్చారు? ఇంకో సిటీ విశాఖపట్నం, మళ్ళీ ఇదే డిఐజీ విశాఖపట్నం. అంటే ఈ క్రిటికల్ లా అండ్ ఆర్డర్ ఇదంతా ఈ ఎన్నికల్లో చూసి రమ్మంటే కాల్చి వచ్చే బ్యాచ్ వీళ్ళకి, ఆ చూసి రమ్మంటే కాల్చి వచ్చే బ్యాచ్ని మరి ఈ రకంగా అలాగా బెజవాడని వైజాగ్ వేశారు, వైజాగ్ని బెజవాడ వేశారు. చాలా మంది మార్పులు అనుకుంటారు తప్ప ఈ మార్పులు హానెస్ట్గా ఉండే వాళ్ళకి ఎందుకు పనికిరాని పోస్టులు, ఆ బెటాలియన్ అని కమాండెంట్ అని ఇలాంటి పనికిమాలిన పోస్టులు వేశారు. వీళ్ళ అడుగులకు మడుగులు ఎత్తే వాళ్ళకి పోస్టులు ఇచ్చారు. అరే బాబు, ఈ ప్రభుత్వం రాదు, మీరు మాడిపోతారా నాయన, ఎద పనులు చేయమాకండి. చెప్పటమే నా ధర్మం, వినకపోతే మీ కర్మం పోలీసులారా. అలాగా ఈ గున్ని గారు. ఇక మంచి officer Kumar Vishwajit, it's very good officer. ఆయన పని ఆయన చేసుకెళ్లే విశిష్టమైన వ్యక్తి అని పేరుంది. మరి ఆయన